నమస్తే, welcome to J C S twenty seven channel. Vikarabad జిల్లా నవాబుపేట్ మండల పరిధిలోని ఆయా గ్రామాలలో నవాబుపేట్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఇటీవల కురిసిన వడగండ్ల వానకి నష్టపోయిన రైతుల యొక్క పంట పొలాలను ఆ యొక్క పంట పొలాల యొద్దకు వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఆ యొక్క రైతులకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అదేవిధంగా మ్, ప్రభుత్వం నుంచి రైతులకు పంట నష్ట పరిహారం వచ్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన తోడుగా ఉంటుందని, వడగళ్ళ వానకి వర్షం పడి అనేక రకాల పంటలు నష్టపోయినా ఇప్పటి వరకు అధికారులు కానీ నాయకులు కానీ స్థానికంగా పరిశీలించకపోవడం విడ్డూరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్న సంబంధిత అధికారులు స్పందించి పంట నష్టపోయినటువంటి రైతులను వివరాలు సేకరించి రైతులకు పంట నష్ట పరిహారం అందించాలని వారు తెలిపారు. ఈ అకాల వర్షంలో కూరగాయలు, జొన్న, మొక్కజొన్న, అదే విధముగా క్యాబేజీ, ఉల్లిగడ్డ మొదలగు పంటలు తీవ్రంగా నష్టపోవడం జరిగిందని తెలిపారు. సంబంధిత అధికారులు పర్యవేక్షించి పరిశీలించి ఈ గ్రామంలో ఎన్ని ఎకరాలు నష్టపోయారో ఆ రైతుల యొక్క లిస్టుని సేకరించి ప్రభుత్వానికి సమర్పించి రైతులకు తగిన న్యాయం చేకూర్చే విధంగా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
అన్నా నమస్తే, ఏం పేరే?
కమాల్ రెడ్డి.
అమ్మాల్ రెడ్డి, ఏ ఊరు?
రసపల్లి.
హెత్రాస్పల్లి. ఈ టమాటాలు అన్న మొన్న వర్షానికైనా ఎట్లా ఎట్లా అయింది?
ఉనగాన వానకి ఖరాబ్ అయినాయి.
ఉణగాన ఖరాబ్ అయింది. ఎంత పొలం ఉంది ఇది మొత్తము?
ఇరవై ఆరు గుంటలు.
ఇరవై ఆరు గుంటలు. ఎంత పెట్టుబడి అయిందన్న?
ఈ ఇరవై వేలు దాకా అయింది.
ఇరవై వేలు దాకా అయింది. అంటే ఇది మొన్నటి వానకు ఫస్ట్ తెంపుకి ఇట్లా అయిపోయింది.
ఖరాబ్ అయింది.
అయితే అధికారులు ఎవరన్నా వచ్చిరా మన దగ్గరికి?
ఎవరు రాలేదు.
నిన్నటి నుంచి ఏ అధికారి రాలే, ఎవరు అడగలే.
రాలే. ఎవరు రాలేదు.
అయితే మేము హార్టికల్చర్ డిపార్ట్మెంట్కు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు నిన్న చెప్పినాం. మేము చాలా నవాపేట మండలంలో చాలా మా పంటలు నష్టమైనాయి అకాల వర్షానికి. అధికారులు వెళ్ళి దాన్ని పరిశీలించాలని చెప్పి చెప్పినాము. కాకపోతే కొంచెము వాళ్ళు మరి ఎందుకు రాలేరో తెలుసుకుందాం. మీరు అధైర్యపడొద్దు.
అంతే.
దీన్ని పంట నష్టం అంచనేపించి గవర్నమెంట్కు పంపించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ మీ పక్షా నుండి కొట్లాడుతుంది. ఏ రైతు కూడా మీరు అధైర్యపడొద్దని మీ ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో మేము అన్ని గ్రామాలు కూడా తిరుగుతున్నాం. రెడ్డి సాబ్, మీరు ఎక్కడ కూడా అధైర్యపడకండి.
మీకు ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం గవర్నమెంట్ తరపున ఇప్పించేంత వరకు కూడా మీ ఎంబడి మేము కొట్లాడతాం. అవసరమైతే కలెక్టరేట్ ముంగల కూడా ధర్నా కూడా చేస్తాం. ఇది గవర్నమెంటు ఈ ఏదైతే ఈ అకాల వర్షాన్ని కొట్టిందో మేము గవర్నమెంట్కు రైతుల పక్షాన్ని ఒకటే విన్నయం చేస్తున్నాం. ఇంత వర్షాలు కొట్టినా కూడా అధికారులు ఇంత నిర్లక్ష్య ధోరణి పాటించడం కాదు. ఇంకోటి ఏమంటున్నామంటే, ఎప్పుడూ ఈ గవర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా రైతులకు ఏదో విధమైన నష్టం జరుగుతూనే ఉంది. ఇన్ని రోజులు రైతులు ఏదైతే ఆశపడి పంట రుణమాఫీ చేస్తామని అట్లా కొంత నష్టం జరిగింది రైతులకు. ఈరోజు మళ్ళీ అకాల వర్షం కొట్టి రైతులు చాలా కూరగాయ పంటలు కానీ, ఉల్లిగడ్డలు కానీ, మొక్కజొన్న పంటలు కానీ, జొన్న పంటలు కానీ నేలపాలై రైతులు చాలా నష్టపోయినరు. ఇప్పటికైనా గవర్నమెంటు రైతుల మీద ఏదైతే పండించిన పంట ఏదైతే నష్టమైందో దాన్ని అధికారులతోటి మీరు ఏదైతే అంచనాలు తెప్పించుకొని ఇప్పటికన్నా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటికీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ అసెంబ్లీలో కూర్చొని రైతులకు రుణమాఫీ అయిపోయింది, రైతులకు రైతు బంద్ చేస్తున్నామని ఏతులు చెప్పుకునే తప్ప రైతులు ఆదుకునేటోళ్ళు ఎవరు లేరు. ఈ రోజులో అకా అకాల వర్షం పడి రైతులు ఎంతో గోసపడుతున్నారు. అన్నమో రామచంద్ర అని ఏడుస్తున్నారు. ఇవాళ మన నవాబుపేట మండలంలో ఉన్న పాలకులు ఏమైనరు? ఈరోజు రైతు ఇంత నష్టపోతుంటే రైతును పలకరించి ఓపిక కూడా లేదా వీళ్లకు? మూడు రోజుల నుంచి రైతులు తిప్పలు పడ్డ పంట, తిప్పలు పడి పండించిన పంట అంతా నేలపాలైందని చెప్పి ఏడుస్తుంటే ఒక్క నాయకుడు వచ్చి కూడా ఇప్పటికి వాళ్ళని పలకరించట. మీ మీడియా ముఖంగానే రైతులను అడుగుతున్నాం. మేము దీంట్లో కల్పితం ఏం లేదు. అధికారులకు కూడా మేము నిన్న మార్నింగే అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసినాం. నిన్న నైన్ ట్వంటీకే ఫోన్ చేసి, మేడం ఇట్లా పరిస్థితి ఉంది, మీరు అంచనా వీలు వేయండి, రైతులు చాలా నష్టపోయారని కూడా చెప్పినాం. మేము ఇంకా అన్ని గ్రామాలు కూడా సందర్శించి రిపోర్ట్ తెప్పించుకుంటాం. రైతులు ఎక్కడ కూడా అధైర్యపడొద్దని రైతులకు ధైర్యం చెప్తున్నాం. లోకల్గా ఉన్న మన ప్రజా ప్రజాప్రతినిధులు ఏమైనరు? ఇలా రైతులు ఇంత నష్టం జరిగినప్పుడు రావాలి కదా, ఓట్లప్పుడే రైతులు మతికొస్తారా? ఇలా వాళ్ళు నష్టపోయినప్పుడు రైతులు మతికి రారా? ఇలా రైతులకు రుణమా రైతు బంద్ వేస్తామన్నారు, రాలేదు. ఇలా చాలా రైతులు చాలా బాధలు ఉన్నారు. వీళ్ళ బాధలు వాళ్ళు నష్టంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ బాధలు పంచుకోవడమే ఒక నాయకుడి లక్షణం. ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో రేపు కూడా అధికారులను వెంటబెట్టుకొని కూడా బీఆర్ఎస్ పార్టీ తిరుగుతుంది, ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాం. అవసరం అనుకుంటే రేపు పొద్దుగాల దీన్ని పంట నష్టం విలువ అంచనేసేంత వరకు రైతులకు ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టం ఇప్పించేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తాం. మొన్న కూడా చెప్పినాం మేము, రైతులకు ఏదైతే మీరు మాటిచ్చి చెప్పినరో ముఖ్యమంత్రి గారు అది నెరవేర్చుకోమని చెప్తున్నాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అధికారులకు కానీ ఎవరికైనా ప్రజాప్రతినిధులకు కానీ నేను ఒకటి రైతు నుంచి ఒకటే మాట చెప్తున్నా. వెనకటికి ఒక శాస్త్రం ఉండే, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడు కూడా ముంగల వల్లే. చెప్తున్నాం, రైతులను ఎప్పుడైతే మీరు మర్చిపోతున్నారో రేపు ముందల ఉన్నది, రేపు పొద్దుగాల మళ్ళా ముందల వచ్చినప్పుడు రైతులదేందో వాళ్ళు చూపిస్తారు. మేము కూడా రైతుల పక్షా నుండి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయము వాళ్లకు సమకూర్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సమావేశంలో రైతు పార్టీ రైతు సంఘం అధ్యక్షుడు జగన్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంటు శాంత్ కుమార్ గారు, మళ్ళీ వర్కింగ్ ప్రెసిడెంటు పురుషోత్తం గారు, లింగమన్న గారు, మహేష్ రెడ్డి గారు, మా పాలకవర్గం ముకుంద్ రెడ్డి అన్న గారు అందరు కూడా పొద్దుటి నుంచి అన్ని గ్రామాలు మీనపల్లి కలాన్ కానీ, మాదారం కానీ, ఈ ఎక్కడైతే మన అర్కతల కానీ ఇవన్నీ గ్రామాలు కూడా తిరిగి తిరిగినాము. మీ పత్రికా ముఖంగా కూడా చెప్తున్నాం, చాలామంది రైతుల లిస్టు కూడా మీకు ఇస్తాం. అయ్యా రేపు దయచేసి అధికారులను పెట్టుకొని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులను ఒక్కసారి కళ్ళతో చూడమంటాన్ని కోరుకుంటున్నాం. ఇప్పుడు మాకు నిన్నటి నుంచి మేము అధికారులకు కూడా విన్నవించినాం, ఎక్కడ కూడా స్పందన లేదని చెప్పి మాకు అందరు రైతులు ఫోన్లు చేసిండ్రు. అర్కతాల కానీ, మన అక్న మన ఇది మీనపల్లి కలాన్ కానీ, మాదారం కానీ, ఎత్రాజ్పల్లి కానీ, నవాపేట రైతులందరూ ఫోన్ చేసిండ్రు. చాలా నీ రై పం టమాటా కానీ ఉల్లిగడ్డ రైతులు చాలా నష్టపోయినరు. జొన్న అన్నీ ఈ పంట ఆ పంట అని కాదు, రైతులు చాలా పెద్ద మొత్తంలో నష్టపోయినరు. మేము ఈరోజు పొద్దున్న నుంచి అన్ని అంత రైతులను సందర్శించినాం. అధికారులకు కూడా సర్వే నంబర్తో సహా ఇచ్చినాం. కొంతమంది కౌలు రైతులు కూడా తీసుకొని పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళ గోస చూస్తే ఒక వర్ణాతీతం ఉంది. పెట్టిన ఒక్కటే ఎకరా రైతు ఆయన కౌలుకేసుకుండంట ఉల్లిగడ్డ పంట మొత్తం నాశనం అయిపోయింది. వాళ్ళు ఏడుస్తుంటే నాగయ్య నాగయ్యన్న నాగయ్య అనే రైతు కౌలుకు తీసుకొని ఈరోజు మొత్తం సర్వం నష్టమైపోయి ఏడుస్తుంటే మా పార్టీ నాయకులము మేమందరం పోయి వాళ్లకు ఓదార్చడం జరిగింది. మేము కూడా మాకు తోచిన సాయం కూడా మేము కూడా అందిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా కొన్ని గ్రామాల్లో ఉన్న రైతులు కూడా అధైర్యపడొద్దు. మేము వచ్చి మీకు ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడ్చే వరకు కూడా కలెక్టర్ గారికి కానీ ఆ ప్రజాప్రతినిధులకు ఎవరైతే స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు ఉన్నారో వాళ్ళ అందరికీ కలిసి మీ నష్టాన్ని పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
మన బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం నవాబ్పేట మండల పక్షాన మాకు గత రెండు మూడు రోజుల కింద ఏదైతే దెబ్బటి వాన, వడగళ్ళ వాన వర్షం పడి విపరీతమైనటువంటి మండల లోపల వివిధ పంటలు దెబ్బతినడం జరిగింది.
మాకు అకస్మాత్తుగా రైతులు సమాచారం అక్కడక్కడ మా కార్యకర్తలు ఉంటే అకస్మాత్తుగా ఇట్లా పలానా విషయం మాకు చేరవేయడం జరిగింది. మేము మా అధ్యక్షుల వారు దయాకర్ రెడ్డి గారు ఇమీడియట్లీ ఇమీడియట్లీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తక్షణం మనం రైతుల దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి ఎక్కడెక్కడైతే పంటలు నాశనమైనాయో వాళ్ళ దగ్గరకు పోవాలి మహేష్ అని చెప్పడం జరిగింది. అప్పుడే మేము శాంతుకు, వర్కింగ్ ప్రెసిడెంట్కు, రైతు ప్రెసిడెంట్ జగన్ రెడ్డి గారు, ముకుంద్ రెడ్డికి అందరిని కూడా చెప్పడం జరిగి మేము వివిధ గ్రామాలు పర్యటించడం జరిగింది. ఆర్కతాలలో చాలా దెబ్బతిన్నారు రైతులు. వాస్తవానికి ఇప్పుడు ఏదైతే వాళ్ళు రాత్రి పగలనక కష్టపడుతున్నటువంటి పంటలు ఇప్పుడే చేతికొస్తున్న సందర్భం లోపల అకాల వర్షం పడి మొదలే రైతు పండించిన పంటలకు దిక్కు లేదు, ధర లేదు, ఏం లేదని అనుకుంటుంటే ఇప్పుడు ములుగుతున్న నక్క మీద పెద్ద తాటిపండు పడ్డట్టు చేతికొచ్చిన పంట ఉల్లిగడ్డ నాలుగైదు ఎకరాలు, మన జొన్నలు నాలుగైదు ఎకరాలు, ఇంకా చాలా ఉన్నది. మొత్తం మేము తాస్మాత్ జాగ్రత్తగా మేము ఏం చేసినామంటే టోటల్గా రైతు అధికారులకు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మేము క్షేత్రస్థాయి పర్యటన కంప్లీట్గా చేసుకొని ఈరోజు ఉన్న రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళ నేమ్స్ రాసుకున్నాం. అంతా క్లియర్గా మేము డైరీలో రాసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్లీ రేపు పొద్దున టెన్ ఓ క్లాక్ మొత్తం కూడా ఎంపీడీఓ కార్యాలయానికి కానీ రెవెన్యూ కార్యాలయానికి కానీ వెళ్ళి అక్కడ మొత్తం కూడా వాళ్ళకు పేరు చూపించి మళ్ళీ వాళ్ళని మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ దిక్కు చూపిస్తాం. మేము ఇంత ప్రతిపక్షంగా మేము ఇంత తిప్పలు పడుతుంటే, ఇంత రైతులు ఇంత బాధపడుతుంటే అధికారం పక్షంకి సంబంధించిన వ్యక్తులకు ఇవి కనిపిస్తలేవా అని నేను నేను ముఖ్యంగా ప్రశ్నిస్తున్నా. యాదయ్య గారు, ఎమ్మెల్యే గారు, మీరు ఖచ్చితంగా ఇవన్నీ చూడాలి. చూసి మొత్తం కూడా వీళ్ళందరూ కూడా న్యాయం జరిగేటట్టు చూడాలి, అధికారులను కూడా ఆదేశించాలి. నిజంగా చెప్తున్నాం, మొత్తం అధికార పక్షం కూడా ఈరోజు ఫెయిల్ అయిపోతుంది రైతులు రైతుల దిక్కెళ్ళి. కాబట్టి రైతులను మీరు ఎప్పుడైతే పట్టించుకునడం బంద్ చేసిర్రో మీ కథ ఒడిచిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మేము నవపేట మండలం వరకు మేము నిద్రపోము, అధికార పక్షాన్ని నిద్రపోనీయము, ఇది మాత్రం మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఈ వీటిపైన ఇప్పుడు ఏదైతే ఉన్నాయో మౌలిక వసతులు కానీ, ఇక్కడ రైతులను కానీ, ఏవి అయితే రైతు రుణమాఫీ, రైతు బంధు అన్నిట్లలో ఫెయిల్యూర్ అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా మీరు వీటిపైన దృష్టి పెట్టకపోతే రేపు రాబోయే కాలంలో మాదే ఉంది. ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తాం. రైతులు కూడా మీ మీద విపరీతమైనటువంటి కోపంలో ఉన్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి వివిధ ఈ మేము చెప్పేటటువంటి సమస్యలపైన మీరు దృష్టి సారించాలని చెప్పేసి మీకు మేము విన్నపిస్తూ ఉన్నాం.
చెప్పాలి.
ఈరోజు నవాబ్పేట మండలంలో పంట నష్టపోయిన వడగండ్ల వాళ్లకు నష్టపోయిన రైతులను రైతు చేనులను పరామర్శించడం జరిగింది, సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఆకతాల, మీనపల్లి, మాదారం, ఎత్రాజ్పల్లి, నవాబ్పేట వివిధ గ్రామాల తిరుగుతూ రైతులు ఏ ఏ పంటలు నష్టపోయారు అనేది మేము తెలుసుకుంటూ సంబంధిత అధికారుల గిట చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అధికారులకు ఒకటే విన్నవిస్తున్నాం, ఈ నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత అధికారులకు, ప్రభుత్వానికి ఉంది. ముఖ్యంగా అధికారులు క్షేత్రస్థాయి పర్యటనలు చేసి ప్రతి ఏ రైతుకు ఎంత నష్టపోయింది, ఎంత నష్టపరిహారం చెల్లించాలనే విషయం మీద దృష్టి కేంద్రీకరించాలి. ముఖ్యంగా వ్యవసాయ అధికారులకు ఒకటే కోరుతున్నాము, మీరు ముందుకు వచ్చి అధికార అధికారులు అందరూ వచ్చి తిరిగి ఏ నష్టపోయారని ప్రభుత్వానికి నివేదిస్తే ప్రభుత్వం గిట్ట ఎంతో కొంత సాయం చేయాలి అని వేడుకుంటున్నాం. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే రైతులను ఆదుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వము దీన్ని ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. ముఖ్యంగా రైతు భరోసా లేదు, రుణమాఫీ కూడా చాలా మందికి రాలేదు. ఈ ప్రభుత్వంలో అందరూ చాలా నష్టప నష్ట పరిస్థితులు ఉన్నది. ముఖ్యంగా మద్దతు ధర గిట్ట లేదు. రైతులకు ఏదైనా కూరగాయలు వేసుకుంటే అమ్ము అమ్ముకుందామనే టైంలో మద్దతు ధర లేదు. ఇదో పిడుగులాక మళ్ళీ ఉన్న కూరగాయలన్నా ఎంతో కొంత అమ్ముకుందామనే సిచ్యువేషన్ ఉన్నప్పుడు గిట్ట వడగళ్ళ వాన వచ్చి ఇంకా రైతును పూర్తిగా అనగదొక్కే ప్రయత్నం చేసింది. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం గిట్ట ఆదుకోలేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.